సెల్ ఫోన్స్ను వాడటంలో మనం ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్నాం. మరి అనారోగ్య పాలవటంలో మనం ఈ సెల్ ఫోన్స్ నుండి అనారోగ్య పాలవటంలో ముందుండకూడదు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఐదు మిస్టేక్స్లను అవాయిడ్ చేసినట్లయితే మనం మన ఆరోగ్యాన్ని cell phones especially smart phones నుండి కాపాడుకోవచ్చు. నెంబర్ వన్, నిద్రపోయేటప్పుడు ఫోన్ను తలకు దగ్గరగా పెట్టుకొని పడుకోవటం. ఇలా ఎవరైతే చేస్తున్నారో ఇంకా మీరు మీ బ్రెయిన్ గురించి మర్చిపోండి. సెల్ ఫోన్ నుండి వచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియో వేవ్స్ వలన మన బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నిద్రపోయే ముందు ఫోన్ని హెడ్కు దూరంగా పెట్టి నిద్రపోవడం మంచిది. హెడ్కి ఎవరైతే దగ్గరగా పెట్టుకుని నిద్రపోతున్నారో ఇంకా మీరు మీ బ్రెయిన్ గురించి మర్చిపోవచ్చు. నెంబర్ టూ, డార్క్లో బ్లూ లైట్కు ఎక్స్పోజ్ అవ్వటం. మన స్లీప్ సైకిల్ని కంట్రోల్ చేసే hormone melatonin. But night time phone ఎక్కువగా యూజ్ చేయటం వలన ఫోన్ నుండి వచ్చేటటువంటి బ్లూ లైట్ ఈ మెలాటనిన్ కంట్రోల్ చేస్తుంది. సో that మనకు నిద్రలేమి రావటం, విజన్ అంటే కంటి చూపు కోల్పోవటం అండ్ హీరింగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో నైట్ మోడ్ యూజ్ చేయండి ఆర్ బ్రైట్నెస్ని జీరో పెట్టుకొని just a few minutes use చేసి నిద్రపోండి. నెంబర్ త్రీ, తక్కువ సిగ్నల్ దగ్గర ఎక్కువగా యూజ్ చేయటం. పైన చెప్పుకున్న రెండింటికంటే ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీ ఫోన్కు ఎప్పుడైతే తక్కువ సిగ్నల్ ఉంటుందో అప్పుడు మీ ఫోన్ సిగ్నల్స్ కోసం ఎక్కువగా రేడియో వేవ్స్ మీద డిపెండ్ అవుతుంది. సో that me phone ఎక్కువగా హీట్ అవ్వడం జరుగుతుంది. మీరు అలానే సెల్ ఫోన్ వాడినట్లయితే హెడేక్ అండ్ చెవిపోటు వచ్చేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో సిగ్నల్ లేనప్పుడు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకోండి లేదా సిగ్నల్స్ కోసం వెయిట్ చేయండి. అంతేకాని సిగ్నల్స్ లేకపోయినా కూడా మాట్లాడడానికి ట్రై చేయొద్దు. నెంబర్ ఫోర్, మన స్కిన్ని ఫోన్కి దగ్గరగా ఉంచటం. సెల్ ఫోన్ నుండి ప్రొడ్యూస్ అయ్యే హీట్ అధికంగా ఉంటుంది. ఎప్పుడైతే అది మన స్కిన్కి టచ్ అవుతుందో దాని హీట్ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో that మనకు స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మేబీ క్యాన్సర్ కూడా రావచ్చు. సో ఫోన్ హీట్గా ఉన్నప్పుడు మీ స్కిన్కి దూరంగా ఉంచడం ఉత్తమం. ఇంకా లాస్ట్ బట్ not least, ఎలా పడితే అలా ఫోన్ని యూజ్ చేయటం. అనేక మంది ఫోన్ని డిఫరెంట్ పొజిషన్స్తో యూజ్ చేస్తుంటారు. కొంతమంది బెడ్ మీద పడుకొని, కొంతమంది చైర్లో కూర్చొని, కొంతమంది నిలబడి యూజ్ చేస్తూ ఉంటారు. మనం ఎలా పడితే అలా ఫోన్ని యూజ్ చేసినట్లయితే మన బాడీ పోస్చర్ మీద అది ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, బాడీ పోస్చర్ని మనకి మనం కంట్రోల్ చేసుకోవాలి, కానీ ఫోన్ మన బాడీ పోస్చర్ని కంట్రోల్ చేయకూడదు. బ్యాడ్ పోస్చర్స్తో ఫోన్ని యూజ్ చేయడం వలన ఫిజికల్గా మనం చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. How is this info? Hope you learned something useful from this video. Please like, share, comment and subscribe.